నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం మనతో పాటు అయితే బీజేపీ యువ మోర్చా వైస్ ప్రెసిడెంట్ మహేష్ అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఏదైతే సంకల్ప సభ అని చెప్పి నిర్వహించారో దాని గురించి తెలుసుకుందాం. సో చెప్పండి, ఏంటి పరిస్థితి ఇక్కడ? ఏదైతే సభ జరిగిందో ఆ సభ ఎలా జరిగింది, ఏంటి సక్సెస్ అయ్యిందా లేకపోతే ఏంటి?
ఈరోజు కేవలం ఒక ఒక మల్కాజ్గిరి పార్లమెంట్నే అనుకోని, ఒక సెగ్మెంట్నే అనుకొని ఇక్కడ తీసుకున్న ఒక కార్యక్రమం. పదకొండేళ్ళు నరేంద్ర మోదీ గారు సుపరిపాలన దిశగా ఈ దేశాన్ని నడిపిస్తూ ఈరోజు అనేకమైనటువంటి అవినీతికి, అక్రమాలకు అడ్డగా ఉన్నటువంటి ఈ దేశంలో, కుటుంబ పాలనకు అడ్డగా ఉన్నటువంటి దేశంలో, దేశాన్ని ప్రపంచ దేశాల ముందు తలదించుకునేలాగా పరిస్థితి తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఆనాడు నరేంద్ర మోదీ గారు ఎప్పుడైతే May twenty sixth two thousand ఫోర్టీన్లో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే స్వర్ణయుగం ప్రారంభమైందని భారతదేశ చరిత్రలో కూడా దాన్ని లిఖించదగ్గవచ్చు. దానిలో భాగంగానే పదకొండేళ్లుగా ఈరోజు భారత్ సంబంధించినటువంటి సంకల్ప సభ, వికసిత్ సభ అనే ఒక పేరు మీద ఈరోజు జరిగినటువంటి మల్కాజ్గిరి పార్లమెంట్లో జరిగినటువంటి ఈ యొక్క సభ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక గొప్ప కనువిప్పుగా, ప్రధానమంత్రి మోదీ గారు ఈ రాష్ట్రానికి ఎన్ని లక్షల కోట్లు ఇచ్చారు, సుమారుగా పదకొండు లక్షల కోట్లు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. మాకు కేవలం తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపి ఎంపీలను గెలిపిస్తేనే మేము పదకొండు లక్షల కోట్లు ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చాం. రేపు రాష్ట్రంలో అధికారం మాకు ఇస్తే ఈ అప్పుల రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ తెలంగాణను అభివృద్ధి రాష్ట్రంగా అగ్రగామిగా చూపెడతామని చెప్పి ఒక గొప్ప సంకల్పం కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు కావచ్చు, పార్టీ కార్యకర్తలకు కావచ్చు, పార్టీ శ్రేణులకు కావచ్చు, ఒక గొప్ప మోటివేషన్ అనేటువంటిది ఇక్కడ జర కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు etela rajender గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన జరిగినటువంటి ఒక మల్కాజ్గిరి పార్లమెంట్లో మనం చూస్తే ఈరోజు నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా సుమారుగా ఇరవై ఇరవై ఐదు వేల మంది ప్రజలు వస్తూనే ఉన్నారు. కంటిన్యూస్గా ఉదయం ప్రారంభమైన సభ పదకొండు గంటల నుంచి ఇప్పుడు మూడున్నర నాలుగు కావస్తుంది. ఈ సమయం వరకు కూడా వేలాదిగా వచ్చి బ్రహ్మరథం బట్టి ఈరోజు ఎందుకు బ్రహ్మరథం పడుతున్నారంటే మేము పార్టీగా ఇది చేస్తున్నామన్నందుకు కాదు, ప్రజల కోసం కొట్లాడినందుకు. మేము భాషణలు ఇచ్చే లీడర్ కాదు, భవన్లో మీటింగ్లు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి పెట్టి చెప్పేటోళ్ళం కాదు. ఈరోజు మూసీ బాధితులకు అండగా నిలిచినందుకు, హైదరాబాద్ బాధితులకు అండగా నిలిచినందుకు, నిరుద్యోగులకు అండగా నిలిచినందుకు, సబ్బండ వర్గాలకు సబ్బండ వర్ణ వర్ణాలకు గొంతై గొంతై నినదించినందుకు, ప్రతిపక్షంగా పోరాటం చేయాల్సినటువంటి పార్టీ ఈరోజు ఫామ్ హౌస్లో కూర్చొని బేర సారాలాడుతూ ఓటుకు వాళ్ళ ఓటుకు నోటు కేసు నుంచి మొదలు పెడితే ఈ కార్ రేసింగ్ కావచ్చు, ఇప్పుడంటే ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఎట్లా బయటపడాలని చెప్పేసి కుటుంబ కలహాలతో ఈరోజు చిత్తు ఏదైతే కుంగిపోతున్న సమయంలో ప్రజలు దిక్కుతోచని దిక్కుతోచని స్థితిలో ఉంటే నేనున్నా అని చెప్పేసి ఆ దిక్కులో నిలబడ్డటువంటి etela rajender గారు ఈరోజు అతి పెద్ద సంకల్ప సభ ఏదైతే ఉందో, భారత వికసిత సభ ఉందో ఈరోజు ఒక అద్భుతంగా జరిగింది. అదేవిధంగా కార్యకర్తలకు తర్వాత ఉన్నటువంటి ప్రజల ప్రజలందరికీ కూడా మన ప్రభుత్వం ఇక్కడ ఓన్లీ కేవలం మల్కాజ్గిరిలోనే కాదు, రాష్ట్ర వైపు రాష్ట్రం మొత్తం ఇచ్చినటువంటి ఈరోజు బడ్జెట్ పైన ఒక విఫల ఒక వివరణాత్మకమైన డిబేట్ జరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము రుణమాఫీ చేసినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక చెంప చెల్లు మనలాగా గూబ గుయ్యమనలాగా ఒక సమాధానం చెప్పడం జరిగింది. కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు నరేంద్ర మోదీ గారు ఒక డేట్ అంటే టంచన్గా ఆ డేటు పడుతున్నది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎవరు పడాలి ఎవరు పడాలి ఒక క్రైటీరియా ఉంది, దాన్ని పడతా ఉన్నది. మరి పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి వరంగల్ సభలో రైతు డిక్లరేషన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు అర్రాసు పాడినట్టు వాళ్ళు ఆరు వేలు ఇస్తా అంటే నేను పదివేలు ఇస్తా అని చెప్పేసి, తర్వాత రైతు కూలీలకు పదిహేను పన్నెండు వేలు ఇస్తా అని చెప్పినావు, కౌలు రైతుకు పదిహేను వేలు ఇస్తాను, ఇప్పటికి కూడా ఏ ఒక్కరికి ఒక రూపాయి రాలేదు. సబ్బండ వర్గాలు ఈరోజు వాళ్ళందరినీ మోసం చేసి ఇష్యూస్ను డైవర్ట్ చేస్తూ ఈరోజు రివెంజ్ పాలిటిక్స్, బాధ్యత లేదు, భద్రత లేదు, ఈ రాష్ట్రంలో రివెంజ్ పాలిటిక్స్ నడుస్తూ ఉంది under the rule of Revanth Reddy. కాబట్టి వీటన్నిటి నుంచి ప్రజలకు విముక్తి, ప్రజలకు బాధ్యత, భరోసా కేవలం భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి ఈ సభ ద్వారా ప్రజలందరికీ కూడా ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం ఇక్కడ జరిగిందని మేము తెలియజేస్తా ఉన్నాం.
రైట్, సభకి ఎంతమంది రావడం జరిగింది, ఏంటి ప్రజలు?
సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై వేల మంది ఉదయం పదకొండు గంటలకు మొదలైతే ఇప్పటి వరకు కూడా నాలుగు అవుతుంది, నాలుగు నాలుగున్నర అవుతుంది. ఇప్పటి వరకు కూడా ప్రజలు వస్తా ఉన్నారు. మనందరికీ కూడా తెలుసు ఎంత ఎంత ఎన్ని వేల మంది వచ్చారు. అదేవిధంగా పార్టీ నాయకత్వం మొత్తం తరలి రావడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే అఖిల భారత సహ సంఘటన మంత్రి సునీల్ బన్సల్జీ గారు కావచ్చు, సంఘటన మంత్రి చంద్రశేఖర్జీ కావచ్చు, పార్టీ జనరల్ సెక్రటరీ కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు, ఎల్పీ లీడర్సు, ఇట్లా పార్టీ మొత్తం ఈరోజు ఒక్క తాటిపై నిలబడి ఈరోజు ఇక్కడి నుంచి ప్రజలకు భరోసా ఇవ్వడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, ఏదో ఇంపీరియల్ గార్డెన్స్ ఇది వేల మంది వస్తారు అనుకున్నారు. ఈ ఏరియా మొత్తం కూడా జామ్ అయిపోయింది. సికింద్రాబాద్ జేబీఎస్ నుంచి మొదలు పెడితే బోయిన్పల్లి ఏ చుట్టుపక్కల మొత్తం కూడా జామ్ అయిపోవడం జరిగింది. ఈరోజు ప్రభుత్వము టీవీల ముందు అతుక్కొని చూస్తున్నట్టుంది. వాళ్ళకి అర్థమైంది ఎన్ని వేల మంది వచ్చారు ప్రజలు, ఏం జరుగుతుంది అనేది. వాళ్ళంతా కూడా ఒక్కొక్క మాట ఇంతకుముందు ఫోన్ ట్యాపింగ్ చేసి వినేది, ఇప్పుడు ఏంటంటే సభ చూసి కనీసం తెలుసుకుంటారని మేము అనుకుంటా ఉన్నాం.
Okay, right, thank you.
Thank you.